అతని జీవితంలో ఉన్న ఆ విశ్వాసాన్ని పౌలు గ్రహించాడు. మనిషి ఎప్పుడైతే దైవం పట్ల విశ్వాసము కలిగి ఉంటారో, లేక దేవుని యందు విశ్వాసం ఉంచుతారో, తప్పకుండా మనుషులు దేవుని యొక్క మహాత్యాన్ని, అద్భుతమైన ఆశ్చర్యకరమైన కార్యాలను మనుషులు చూడగలుగుతారు, పొందుకోగలుగుతారు. ప్రతి మనిషి కూడా దైవ దైవాన్ని గుర్చిన సత్యాన్ని తెలుసుకోవాలి, గ్రహించాలి. అప్పుడే మనుషులు ధన్యులవుతారు. దేవుని యొక్క గొప్ప మేలులను, అద్భుత ఆశ్చర్యకరమైన కార్యాలను, స్వస్థతను, ఆశీర్వాదాలని మనుషులు పొందేవారు కాగలుగుతారు.
నీవేనా సంతోషగానము, రక్షణ శృంగము, మహాశైలము.
దేవునికి స్తోత్రం.
నీవేనా సంతోషగానము, రక్షణ శృంగము, మహాశైలము.
యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు. మనం దేవుని వాక్యమును ధ్యానం చేద్దాం. అపోస్తుల కార్యములో పద్నాలుగో అధ్యాయము ఏడవ వచనం నుంచి పన్నెండవ వచనం వరకు. లుస్త్రాలో బలహీన పాదములు గల ఒకడుండెను. అతడు పుట్టిన మొదలుకుని కుంటివాడై ఎన్నడను నడవలేక కూర్చుండివాడు. అతడు పౌలు మాట్లాట వీరిను పౌలు అతని వైపు తేరిచూచి స్వస్థత పొందుటకు అతనికి విశ్వాసముండని గ్రహించి, నీ పాదములు సరిగా నిలుపుమని బిగ్గరగా చెప్పి చెప్పినప్పుడు అతడు గంతులు వేసి నడవసాగెను. జనసమూహములో పౌలు చేసిన దాన్ని చూచి లుకోనియా భాషలో దేవదూతలు దేవతలు మనుష్య రూపము దాల్చి మన యొద్దకు దిగివచ్చి ఉన్నారని కేకలు వేసెను. ఎంత అద్భుతమైన కార్యమో లుస్త్రాలో దేవుడు తన దైవజనుల ద్వారా జరిగించినాడు. అప్పుడే కాదు, నేటికిని అలాంటి కార్యాలు జరుగుతూనే ఉన్నాయి. యేసు ప్రభు శిష్యుల కాలంలోనే కాదు, మరియు అపోస్తుల కాలంలోనే కాదు, నేటికి కూడా అనేక అద్భుతమైన కార్యాలు జరుగుతూనే ఉన్నాయి. అద్భుతమైన సాక్ష్యాలు. ఎప్పుడైతే మనుషులు వాటిని విశ్వసిస్తారో మనుషులు ఎంతో ధన్యులవుతారు. ఇక్కడ మనం గమనిస్తే జనసమూహంలో పౌలు చేసిన దాన్ని చూచి లుకోనియా భాషలో దేవతలు మనుష్య రూపము దాల్చి మన యొద్దకు దిగి వచ్చినారని కేకలు వేసెను. ఎంత అద్భుతమైన కార్యము అక్కడ జరిగింది. జరిగిన కార్యాన్ని బట్టి వాళ్ళెంత గొప్ప మాటలు వ్యక్తం చేస్తున్నారు. దేవతలు మనిషి రూపము దాల్చి మన యొద్దకు దిగి వచ్చి ఉన్నారు. నిజముగా మనిషి అయి పుట్టిన భూమి మీద బ్రతుకుతున్న మనుషులు ఇంత గొప్ప మనసు కలిగి, ఇంత గొప్ప గ్రహింపు కలిగి మాట్లాడబద్దులై ఉన్నారు. అలా ఎవరైతే గ్రహించగలుగుతారో, ఈ రీతిగా వాళ్ళకు జరిగిన మేలును బట్టి ఎవరైతే గొప్ప మాటలు వ్యక్తం చేయగలుగుతారో వాళ్లే నిజమైన మనుషులు కాగలుగుతారు. లోకంలో అనేకమైన అద్భుతమైన సాక్ష్యాలు ఉన్నాయి. యేసు ప్రభు పుట్టే యేసు ప్రభు ఈ లోకం వచ్చింది మొదలుకొని నేటి వరకు కూడా అనేక అద్భుతమైన సాక్ష్యాలు ఉన్నాయి. అనేక అద్భుతమైన కార్యాలు లోకంలో జరుగుతూ ఉన్నాయి. కానీ మనుషులు దానిని గ్రహించట్లా, దాన్ని విశ్వసించట్లా. దేవుని యొక్క ఔన్నత్యాన్ని, ఆయన గొప్పతనాన్ని మనుషులు గ్రహింపకే దేవుడిచ్చే ఆ గొప్ప రక్షణను పొందకయే మనుషులు బ్రతుకుతున్నారు. స్వస్థత పొందలేకపోతున్నారు.
ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ప్రతి మనిషి కూడా దైవ దైవాన్ని గుర్చిన సత్యాన్ని తెలుసుకోవాలి, గ్రహించాలి. అప్పుడే మనుషులు ధన్యులవుతారు. దేవుని యొక్క గొప్ప మేలులను, అద్భుత ఆశ్చర్యకరమైన కార్యాలను, స్వస్థతను, ఆశీర్వాదాలని మనుషులు పొందేవారు కాగలుగుతారు. ఇక్కడ మనం గమనిస్తే ఈ లుస్త్రాలో సువార్త పౌలు ప్రకటిస్తున్నప్పుడు, దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నప్పుడు అక్కడ బలహీన పాదములు గల యొక్క మనుషుడు ఆ మాటలు వినుచున్నప్పుడు అతనిలో విశ్వాసం కలిగింది. బైబిల్లో మనం గమనిస్తే వినుట వలన విశ్వాసం కలుగును. దేవుని యొద్దకు ఎప్పుడైతే నువ్వు వస్తావో, దేవుని మాటలు ఎప్పుడైతే వింటావో, అప్పుడు నీ జీవితంలో గొప్ప విశ్వాసం కలగటానికి అవకాశం ఉంటుంది. అందుని బట్టి పౌలు ఆ వాస్తవాన్ని గ్రహించాడు. తనలో దేవుని యొక్క మహత్కార్యాన్ని అతడు పొందగలడని అతని జీవితంలో ఉన్న ఆ విశ్వాసాన్ని పౌలు గ్రహించాడు. మనిషి ఎప్పుడైతే దైవం పట్ల విశ్వాసము కలిగి ఉంటారో, లేక దేవుని యందు విశ్వాసం ఉంచుతారో, తప్పకుండా మనుషులు దేవుని యొక్క మహాత్యాన్ని, అద్భుతమైన ఆశ్చర్యకరమైన కార్యాలను మనుషులు చూడగలుగుతారు, పొందుకోగలుగుతారు. ఇక్కడ మనం గమనిస్తే అతడు మాట్లాట వినును. పౌలు అతని వైపు తేరి చూచి స్వస్థత పొందుటకు అతనికి విశ్వాసముండని గ్రహించి, నీ పాదములు మోపి సరిగా నిలవమని బిగ్గరగా చెప్పినప్పుడు అతడు గంతులు వేసి నడవసాగెను. ఎలాంటి అద్భుతమైన కార్యము ఆ కాలంలో జరిగినది. అతడు గంతులు వేస్తూ ఎంతో సంతోషంతో స్తుతిస్తూ దేవుని నామాన్ని అతడు మహిమపరిచాడు. అందును బట్టి అక్కడున్న మనుషులు ఎంతో ఆశ్చర్యం చెంది ఎంతో గొప్ప మాటలు వాళ్ళు పలుకుచూ ఉన్నారు. దేవుని యొక్క మహాత్యాన్ని ప్రతి మనిషి కూడా గుర్తించాలి, తెలుసుకోవాలి, గ్రహించాలి, నమ్ముకోవాలి. అప్పుడు మనుషులు ధన్యులవుతారు. యేసు ప్రభు దేవుడంటే నమ్మేసుకోవటం, బాప్తిసం పొందేసుకోవటం కాదు, కానీ అది ఎంతవరకు వాస్తవము అనే దాన్ని మనుషులు గ్రహించాలి. గ్రహించి గ్రహించినప్పుడు మనుషుల్లో ఇంత గొప్ప మాటలను పలకగలిగినటువంటి, వ్యక్తం చేయగలిగినట్టు మనుషులు కాగలుగుతారు, నిజమైన మనుషులు కాగలుగుతారు. ఇక్కడ బైబిల్ గ్రంథంలో మనం గమనిస్తే జనసమూహములు పౌలు చేసిన దాన్ని చూచి లుకానియా భాషలో దేవతలు మనిషి రూపము దాల్చి ఎంత గొప్ప మాటలు ఈ మనుషులు పలకగలుగుతున్నారు. కాబట్టి ఏ మనిషి అయితే లేక ఏ మనుషులైతే దేవుని యొద్దకు వస్తారో వాస్తవాన్ని గ్రహిస్తారు.
ఎవరైతే ఆయన మాటలను వింటారో వాస్తవాన్ని గ్రహిస్తారు. ఎవరైతే గ్రహిస్తారో వాళ్ళు ధన్యులవుతారు. దేవుని యొక్క గొప్ప మేలులు దీవెనలు పొందగలుగుతారు, స్వస్థత పొందగలుగుతారు, అద్భుత ఆశ్చర్యకరమైన కార్యాలు పొందగలుగుతారు, ఆశీర్వాదాలు పొందగలుగుతారు. జీవితంలో అలాంటి మనుషులు ఎంతో ధన్యులు అవుతారు. దేవునికి స్తోత్రం. దేవుడి పరిశుద్ధ మాటలను దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల ప్రభువా, ప్రియ ప్రజలతో మాట్లాడి ఉన్న మాటలను బట్టి వందనాలు. ప్రతి మనిషి, భూమి మీద మనిషి పుట్టిన ప్రతి వ్యక్తి కూడా ఈ వాస్తవాన్ని గ్రహించాలి. లుస్త్రాలో ఉన్న ప్రజలు ఎంత గొప్ప మాటలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. దేవత మనుష్య దేవదూతల రూపము మనుషులు దాల్చి భూమి మీదకి వచ్చి ఉన్నారని చెప్పేసి పౌలును గురించి వాళ్ళు మాట్లాడుచున్నారు నాయన. కాబట్టి గొప్ప దేవుడా, నువ్వెంతో గొప్ప దేవుడు అని భూమి మీద బ్రతుకుతున్న మనుషులందరూ తెలుసుకుంటున్నారు, నమ్ముతున్నారు. ఇంకా అనేకులు నమ్ముకోవాలి, మీరిచ్చే రక్షణను పొందుకోవాలి, స్వస్థత పొందాలి, మీ మేలులో దీవెనలు పొందాలి. అప్పుడు మనుషులు ధన్యులవుతారు కదా. వందనాలు. ఈరోజు విన్న ప్రతి మాటలు వినుచున్న ప్రతి వ్యక్తి కూడా గ్రహించి దేవుడు ఇంత మహాత్మ్యము కలిగినటువంటి వాడు, ఆయన సేవ చేసేటువంటి వాళ్లకు దేవుడు ఇంత గొప్ప ధన్యత ఇచ్చి ఉన్నాడు అని ఆ వాస్తవ సత్యాలను మనుషులు గ్రహించి నువ్వెలాంటి దేవుడు అయి ఉన్నావో ఈ సంఘటన బట్టి మనుషులు నిరూపించగలిగినట్లుగా ఇంత గొప్ప మాటలు ఆ కాలమందు ఎలాగైతే పలికినారో ఈ భూమి మీద ఉన్న మనుషులు కూడా అలాంటి మాటలు పలకగలుగునట్లుగా అతి గొప్ప కృపా పరిశుద్ధాత్మ శక్తి మీరు దయచేసి మహిమ పొందమని యేసు నామములో అడిగి ప్రార్థిస్తున్నాం. ఆమేన్. దేవుని స్తోత్రం. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు.